హాయ్ ఫ్రెండ్స్, అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. మీకు, మీ కుటుంబ సభ్యులందరికీ, అలాగే రైతులకు, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి వినాయక చవితి శుభాకాంక్షలు. అలాగే ఈరోజు మనము పలమనేరు పాతపేటలోని రజక వీధిలో ఉన్న వినాయకుని విగ్రహం దగ్గర అయితే పూజ అయితే చేస్తున్నారు. అలాగే ఈరోజు పాతపేటలోని మొత్తం విగ్రహాలన్నీ మీకైతే చూపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఆ భగవంతుని అందరినీ చల్లగా చూడాలని నేనైతే కోరుకుంటున్నాను. ఓకే, మరి వీడియో నచ్చినట్లయితే కంపల్సరీ ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి.
గణపతి బప్పా
చెప్పండి, ఇప్పుడు ఇది ఏ వీధి బ్రదర్ ఇది? మీరు ఎన్నేళ్ళ నుంచి ఇట్లా విగ్రహాన్ని ప్రతిష్ఠిస్తున్నారు? 15 ఏళ్ళ నుంచి. అది అన్నమాట. ఈసారి భారీ విగ్రహాన్ని తెచ్చినట్టుంది పోయినసారి కంటే. అది ఏమేమి కార్యక్రమాలు ఏమేమి ఉంటాయి ఇంకా మీకు?
డాన్స్ ప్రోగ్రాలు అన్నీ ఉంటాయి. పిల్లలకి గేమ్స్ అంతా పెడతాం.
గేమ్స్ కూడా పెడతారా? ఎన్ని రోజులు ఇక్కడ ప్రతిష్ఠిస్తారు?
9 రోజులు.
9 రోజులు. 9 రోజుల తర్వాత మీరు నిమజ్జనానికి జల్దీ తీసుకుపోతారు. అదే అన్నమాట. వీర్రాఘవ వీధిలో వీళ్ళు గత 15 ఏళ్ళ నుంచి విగ్రహాన్ని అయితే ప్రతిష్ఠించి స్వామివారి పాత్రలు అవుతున్నారనమాట. ఓకే, చెప్పండి. జై బోలో గణేష్ మహారాజ్.
గణేష్ మహారాజ్ కే జై. బోలో గణేష్ మహారాజ్ కే.
ప్రస్తుతం మనము దోర్నాల చెంగన్న వీధి, చెంగన్న వీధిలో అయితే ఉన్నాము. ఇక్కడ కూడా వీరు గణేష్ విగ్రహాన్ని అయితే ప్రతిష్ఠించారు. చెప్పండి బ్రదర్, ఎన్ని సంవత్సరాలుగా మీరు ఇక్కడ విగ్రహాన్ని?
సంవత్సరాలు.
45 సంవత్సరాలుగా పెడుతున్నారు. అంటే పూర్వం మీ పెద్దోళ్ళ కాలం నుంచి ఇప్పుడు జనరేషన్ వరకు కూడా గణేష్ మీద భక్తితో ఇక్కడ మొత్తం అంతా ఈ వీధికి
అందరూ కలిసి
కలిసి ఐకమత్యంతో ఈసారి కూడా పెట్టినారు. ఇప్పుడు ఎన్ని రోజులు నిమజ్జనాన్ని తీసుకువెళ్తారు?
12 రోజులు.
12 రోజుల వరకు ఇక్కడే. ఇప్పుడు 12 రోజుల్లో ఏదన్నా మీరు కార్యక్రమాలు ఏమన్నా చేస్తారా?
ఏం ప్లాన్ చేయలేదు, చేస్తాము.
ఇంకా ప్లాన్ అయితే చేయలేదు. ఆ 12 రోజుల్లో ఏదో కార్యక్రమం చేస్తారు. అన్నదాన కార్యక్రమాలు అవి ఇవి. ఇప్పుడు పూజ అయిపోయిందా?
అయిపోయింది.
ఎన్ని గంటలు చేసినారు?
12:30.
12:30కు. అదే అనమాట ఫ్రెండ్స్. ఇప్పుడు మీరు నిమజ్జనానికి తీసుకువెళ్ళేది ఇక్కడే చెరువులేకేనా?
ఇక్కడే.
ఎక్కడన్నా కానీ మీరు వెళ్ళేటప్పుడు చిన్నపిల్లలను తీసుకువెళ్ళగాకండి, తీసుకుపోయినా కూడా జాగ్రత్తగా తీసుకురండి. ఓకే, జై బోలో గణేష్ మహారాజ్కి జై. బోలో గణేష్ మహారాజ్కి జై. బోలో గణేష్ మహారాజ్కి. చెప్పమ్మా, మీ పేరు ఏం పేరమ్మా?
నా పేరు రేవతినా.
రేవతి నామ్మా. అదే 45 ఏళ్ళుగా ఇక్కడ విగ్రహాన్ని 48వ సంవత్సరమా? అదే అనమాట. ఇది ఏది వీధి? దోర్నాల చెంగయ్య వీధి. 48 సంవత్సరాలుగా వాళ్ళు విజయవంతంగా అయితే వినాయకుడిని ప్రతిష్ఠించి ఇక్కడ ఆ వినాయకుడిని కృతజ్ఞతలు, అనుగ్రహం అయితే పొందుతుండ ఆశీర్వాదం. అందరూ బాగుండాలా, ఏది రాకుండా వినాయకుడు వీళ్ళందరినీ క్షేమంగా కాపాడాలని మనం ఆ వినాయకుని అయితే కోరుకుంటున్నాము. చెప్పండి మా, జై బోలో చెప్పండి.
బోలో గణేష్ మహారాజ్ కి.
చెప్పండి.
వినాయక చవితి పలమనేరు ట్యాక్సీ స్టాండ్ తరపున మా ట్యాక్సీ డ్రైవర్లు, ఓనర్లు అందరూ కలుపుకొనేసి ఒక గత 32 ఏళ్ళుగా ఈ వినాయక చవితి జరుపుతున్నాం మేము. 32 ఏళ్ళుగా అన్నదానం కానీ మంచి కార్యక్రమం చేస్తున్నాము. దీనివల్ల ఆ భగవంతుని కోరుకుంటున్నాము, మా డ్రైవర్లకు కానీ మా ఓనర్లకు కానీ ఎటువంటి హాని కాకుండా ఆ వినాయకుడే మమ్మల్ని కాపాడాలనేసి గత 32 ఏళ్ళుగా వారిని మేము పూజిస్తున్నాము. వారి ఆశీర్వాదం మాకు చల్లగా ఉండాలనేసి ఆ వినాయకుడిని మేము ప్రార్థిస్తున్నాం. అలాగే మా కస్టమర్లకి, మా ఓనర్లకి, ముఖ్యంగా పలమనేరు పుర ప్రజలకు వినాయక చవితి శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాం.
ఎన్ని రోజులు నిమజ్జనం?
నిమజ్జనం 3 రోజులు అనుకుంటున్నాము.
3 రోజులు.
3 రోజులు అనుకుంటున్నాము. చూద్దాం, 5 రోజులు పొడిగిద్దామనేసి మా పెద్దలు, మేము కమిటీ సభ్యులంతా నిర్ణయించినాము.
ఈ కార్యక్రమాలు ఏమేమి ఉంటాయి?
కార్యక్రమములు మాది కార్యక్రమం అంటే ఓన్లీ మాకు వచ్చిన అన్నదాన కార్యక్రమం మాత్రమే ఉంటుంది. వేరే ఇంకేం కార్యక్రమం మేము పెట్టము. అన్నదానము ప్లస్ ఏమంటే నలుగురికి సహాయం చేయడము అటువంటిది ఉంటుంది.
జై బోలో గణేష్ మహారాజ్.
జై బోలో గణేష్ మహారాజ్
కి.
జై, జై బోలో గణేష్ మహారాజ్ కి. జై బోలో.
జై బోలో గణేష్ మహారాజ్ కి. జై బోలో గణేష్ మహారాజ్ కి.
ఓకే,
జై బోలో గణేష్ మహారాజ్ కి.
జై. ఓకే. ప్రస్తుతం వచ్చేసి మనం ఆర్కే స్ట్రీట్లో దగ్గర అయితే ఉన్నాము. వీళ్ళు, చెప్పండి బ్రదర్, గత ఎన్నేళ్ళుగా విగ్రహాన్ని ప్రతిష్ఠిస్తారు? 11 ఇయర్స్ నుంచి. అదే అన్నమాట. 11 ఇయర్స్ నుంచి మీరు విగ్రహాన్ని ప్రతిష్ఠించి స్వామివారి అనుగ్రహం పొందుతూ ఉన్నారు. ఇప్పుడు ఎన్ని రోజులు ఇక్కడ మీరు? 9 రోజులకు జల్దీ తీసుకుపోతారు. ఈ 9 రోజుల మధ్యలో మీరు ఏదైనా కార్యక్రమాలు ఏమైనా ఉంటాయా?
రోజు అన్నదానం ఉంటుంది.
డైలీ రోజు అన్నదానము. ఇంకా అన్నదానాన్ని మించింది ఏమి ఉండదు. అదే ఇప్పుడు జల్దీకి తీసుకుపోయేటప్పుడు చిన్నపిల్లలను తీసుకుపోకుండా ఉండండి. తీసుకుపోయినా కూడా జాగ్రత్తగా తీసుకురండి. అదే అనమాట. ఇది RK street MDO office. అదే అనమాట. ఓకే, జై బోలో గణేష్ మహారాజ్కి. జై బోలో
గణేష్ మహారాజ్ కి. జై బోలో గణేష్ మహారాజ్ కి.
ఓకే, thank you నా.
ఓకే, ప్రస్తుతం మనము మార్కెట్ యార్డ్ దగ్గర అయితే ఉన్నాము. చెప్పండి స్వామి, ఇప్పుడు ఎన్నేళ్ల నుంచి విగ్రహాన్ని ఇక్కడ ప్రతిష్ఠిస్తున్నారు?
నాకు తెలిసి 5, 6, 6 ఏళ్ళుగా చేస్తున్నాం.
6 ఏళ్ళుగా చేస్తున్నారా? ఎన్ని రోజులకు నిమజ్జనం చేస్తారు ఇక్కడ?
స్వామి?
ఎన్ని రోజులకు నిమజ్జనం?
5 రోజులు స్వామి.
5 రోజులకు. ఇక్కడ మార్కెట్ యార్డ్ అంటే ఇక్కడ వినాయకుని ఒక విశిష్టత అయితే ఉంటుంది. భారీ సెట్టింగులు అయితే చేస్తారు. భారీగా ఉంటుంది. ఈ 5 రోజులా?
అవును సార్.
5 రోజుల్లో ఏమైనా కార్యక్రమాలు అలాంటివి ఏమన్నా ఉంటాయి?
ఉంది స్వామి.
ఏం ప్రోగ్రాములు ఉంటాయి?
అది ప్రోగ్రాము నాయకులను అడగాల అక్కడ. మంది
అన్నదానాలు అట్లాంటివి?
రోజు అన్నదానాలు జరుగుతూ ఉంటాయి.
రోజు జరుగుతుంటాయి. ప్రతిరోజు అన్నదానం అయితే కంపల్సరీ జరుగుతుంది. అది మీరు వినాయకుని నిమజ్జనానికి పోయేటప్పుడు చిన్నపిల్లల నందు తీసుకువెళ్ళకుండా, తీసుకువెళ్ళినా కూడా జాగ్రత్తగా తీసుకొని రండి. అది అన్ని
భగవంతుడే కాపాడతాడు.
అదే అనమాట.
అంతా జాగ్రత్త.
మీ పేరు స్వామి?
నా పేరు నాగరాజు.
మార్కెట్ యార్డ్ కాబట్టి టమాటాలు మొత్తం అంతా స్వామికి మొత్తం అన్ని కూడా అలంకరణ అయితే బాగా భారీగా అయితే జరిగింది. ఇక్కడ పలమనేరులో వచ్చేసి మార్కెట్ యార్డు వినాయకుడు అంటే చాలా విశిష్టత అయితే ఉంటుంది. ఇక్కడ మామూలుగా అయితే డెకరేషన్ కూడా చాలా భారీగా అయితే ఉంటుంది. ఓకే, ఏది వీధి, ఏం వీధి ఇది?
రంగాపురం.
రంగాపురం వీధిలో అయితే వీళ్ళు ప్రతి సంవత్సరము ఒక అరుదైన విగ్రహాన్ని అయితే, గణేష్ బొమ్మను అయితే ప్రతిష్ఠిస్తారు. అలాగే భక్తుల కోరికల మేరకు వీళ్ళైతే అన్ని కార్యక్రమాలు అయితే ఇక్కడ చేస్తుంటారు. చెప్పండి బ్రదరు, ఎన్నేళ్ళ నుంచి మీరు ఇక్కడ విగ్రహాన్ని
56 ఇయర్ ఇది.
56, 56వ సంవత్సరము. చాలా ఏళ్ళ నుంచి ప్రతిష్ఠ చేస్తారు. ఎక్కడ తెచ్చారు బొమ్మ? బాగుంది విగ్రహము.
నాలుగు రోడ్లు, కుక్కలదొడ్డి.
నాలుగు రోడ్లు, ఆలుకుప్పం దగ్గర తీసుకొచ్చినారు. రానా, అటు నిలబడు. అదే అనమాట. ఇప్పుడు ఎన్ని రోజులకు నిమజ్జనానికి తీసుకువెళ్తారు?
14.
14 రోజులు. ఈ 14 రోజుల మధ్య ఏమేమి కార్యక్రమాలు ఉంటాయి?
ఆర్కెస్ట్రా, ఆడవాళ్ళకి ముగ్గులు పోటీలు, డ్యాన్స్ ప్రోగ్రాము.
ఆడవాళ్ళకి ముగ్గులు పోటీలు, డ్యాన్స్ ప్రోగ్రాము, ఆర్కెస్ట్రా, అన్నదానము రోజు ఉంటుందా?
రోజు ఒక్కో రోజు ఒకటి.
ఒక్కో రోజు ఒక విధంగా 14 రోజులు. అదే అనమాట. చూశారు కదా, చాలా భారీ సెట్టింగ్తో అయితే వీళ్ళైతే ఒక అరుదైన విగ్రహాన్ని ప్రతి ఏడు తీసుకొస్తారు. ఓకే, మీరు నిమజ్జనానికి వెళ్ళేటప్పుడు చిన్నపిల్లలను తీసుకుపోకుండా, తీసుకువెళ్ళినా కూడా కొద్దిగా జాగ్రత్త వహించి.
మేము నిమజ్జనం సాయంత్రం స్టార్ట్ చేస్తాం, 7:30, 8కి. దాటగానే పిల్లలందరూ వాళ్ళ వాళ్ళ పెద్దవాళ్ళు మాత్రం నిమజ్జనం, అన్ని భద్రతలు జాగ్రత్తలు తీసుకొని సుమారు 4 గంటలు అవుతుంది నిమజ్జనం.
డ్రాప్ అయిపోతారా? తీసుకొని 4 గంటలు అవుతుంది. అదే అనమాట. ఓకే, జై బోలో గణేష్ మహారాజ్కి.
జై బోలో గణేష్ మహారాజ్కి.
ప్రస్తుతం మనము రంగాపురం స్ట్రీట్లో అయితే ఉన్నాము.
వీళ్ళు వచ్చేసి ప్రతి సంవత్సరము వచ్చేసి వినాయకుని అయితే ప్రతిష్ఠించి వినాయకుని అనుగ్రహాన్ని అయితే పొందుతున్నారు. చెప్పండి అన్న, మీరు ఎన్నేళ్ళ నుంచి ఇక్కడ విగ్రహాన్ని ప్రతిష్ఠిస్తున్నారు?
ఇది పలమనేరు రంగాపురం ఏరియాలో 10-11 సంవత్సరాలుగా వినాయకుడిని పిల్లలందరూ కలిసి, గ్రామం విలేజ్లో పెద్దలందరూ కలిసి వినాయకుడిని నిర్వహిస్తా ఉన్నాము. దేవుని కృప వలన అందరూ ఆయుర ఆరోగ్యంగా క్షేమంగా ఉండాలని కోరుతా ఉన్నారు. దేవుని ఆశీస్సులు మాకు అవసరం, అందరికీ అవసరం.
అవునవునులేండి, అందరికీ అవసరము. చెప్పండి మా, ఇప్పుడు ఎన్ని రోజులు ఇక్కడ ఉంచుతారు విగ్రహాన్ని? జల్దీకి ఎప్పుడు?
ఇక్కడ 9 రోజులు పెడతాము. ఆ తర్వాత జల్దీకి అన్నదానము,
8వ రోజు అన్నదానం జరుగుతుంది. 9వ రోజు జల్లి
అన్నదానము ఒకరోజు చేస్తారు. ఇంకా మిగతా కార్యక్రమాలు ఏమన్నా ఉంటాయా? పోటీలు గీటీలు?
ఉట్టి కొట్టడము, డ్యాన్స్ ప్రోగ్రామ్స్ పెడతాము.
ఉంటాయి మధ్య మధ్యలో ఉట్టి కొట్టేది.
పిల్లలు అందరూ కలుస్తారు.
పిల్లోళ్ళు అంతా పిల్లోళ్ళు
ఈవినింగ్ 6 నుంచి 10 వరకు డ్యాన్స్ ప్రోగ్రామ్ కూడా నిర్వహిస్తాము.
డ్యాన్స్ ప్రోగ్రామ్ కూడా.
డ్యాన్స్ ప్రోగ్రామ్ కూడా
అదే అన్నమాట వీళ్ళు చెప్పేది. ప్రతిరోజు ఏదో విధంగా అయితే కార్యక్రమాలు అయితే ఉంటాయని చెప్తున్నారు. అది మా ఇప్పుడు మీరు జల్దీకి తీసుకువెళ్ళేటప్పుడు చిన్నపిల్లలను జాగ్రత్తగా తీసుకువెళ్ళి జాగ్రత్తగా
అవన్నీ మేము జాగ్రత్తగా తీసుకుంటాం.
పెద్దోళ్ళు ఉండే పిలుచుకోపోతారు.
అదే
వాళ్ళ వాళ్ళ పేరెంట్స్ వాళ్ళ పిల్లల్ని జాగ్రత్తగా తీసుకొని పోయి తీసుకొచ్చుకుంటాం.
అదే అన్నమాట. ఓకే మా, జై బోలో గణేష్ మహారాజ్ చెప్పండి మా.
జై గణేష్ మహారాజ్ కి జై.
జై బోలో గణేష్ మహారాజ్కి జై, బోలో గణేష్ మహారాజ్కి జై, బోలో గణేష్ మహారాజ్కి. అదే అనమాట.
వాళ్ళు కూడా తీసుకునే
గుళ్ళో ఉన్నిలే ఉన్నిలే ఏం కాదులే కానీ ఇక్కడ వీళ్ళైతే ఐకమత్యతతో ఇక్కడ ప్రతి ఏడు విగ్రహాన్ని ప్రతిష్ఠించి ఆ భగవంతుని కృపనైతే పొందుతున్నారు. సరే అమ్మా, ఓకే, జాగ్రత్తగా చేసుకోండి. ఓకే, మనం లక్ష్మీనగర్లో అయితే ఉన్నాం. లక్ష్మీనగరే కదా? చెప్పండి బ్రదర్, ఎన్నేళ్ళ నుంచి మీరు ఇక్కడ విగ్రహాన్ని పెడుతున్నారు?
Fourth year. Fourth year.
40 ఇయర్సా?
Fourth year. నాలుగో సంవత్సరం.
4 ఇయర్స్.
4 ఇయర్స్.
4 ఇయర్స్ అయితే అవుతుందంట. ఇప్పుడు ఎన్ని రోజులు నిమజ్జనానికి తీసుకుపోతారు?
వచ్చే బుధవారం ఐదో రోజు
ఐదో రోజు తీసుకుపోతారు. ఈ 5 రోజుల్లో ఏమైనా కార్యక్రమాలు ఏమన్నా ఉంటాయా?
అన్నదానం ఉంటుంది రోజు మధ్యాహ్నం
రోజు రోజు మధ్యాహ్నం అన్నదాన కార్యక్రమం కంపల్సరీ ఉంటుంది. ఇంకా ఏమన్నా కార్యక్రమాలు, ముగ్గులు పోటీలు కానీ ఏమన్నా ఆటల పోటీలు అలాంటివి ఏమి?
లేదు, పిల్లలు వస్తే ఈవినింగ్ డ్యాన్స్ అట్లాంటివి
అదే ఇప్పుడు మనము పిల్లలకి ఏదన్నా గేమ్స్ పెడితేనే బాగుంటుంది. అదే అన్నమాట. ఓకే, జల్దీ తీసుకుపోయేటప్పుడు పిల్లలను జాగ్రత్తగా తీసుకుపోయి జాగ్రత్తగా తీసుకొని రండి బ్రదర్. వచ్చేసి రానా, ఆడికి రా, నిలబడుకో. అదే అన్నమాట. ఇక్కడ వీళ్ళైతే
ఇచ్చినాం, రేట్ కూడా చెప్పినాం.
వీళ్ళందరి కోరికలన్నీ తీరాలని నేనైతే కోరుకుంటున్నాను. ఓకే, జై బోలో గణేష్ మహారాజ్కి.
జై బోల గణేష్ మహారాజ్.
చెప్పండి.
గణేష్ మహారాజ్ కే జై, బోలో గణేష్ మహారాజ్ కే జై, బోలో గణేష్ మహారాజ్ కే.
ప్రస్తుతం మనం లక్ష్మీనగర్ కాలనీనా ఇది? లక్ష్మీనగర్లో ఉన్నాం. చెప్పండి బ్రదర్, ఎన్నేళ్ల నుంచి మీరు వినాయకుని ప్రతిష్ట చేస్తున్నారు?
మేము గత 10 ఏళ్ళు ఇంకా మేము గత 10 ఏళ్ళు ఇంకా లక్ష్మీనగర్లో వినాయకుని ప్రతిష్ఠిస్తున్నాము.
గట్టి చెప్పు.
ఏం గొడవ లేకుండా అంతా ఐకమత్యంతో ఎటువంటి ఇది లేకుండా 5 to లేదా 9 డేస్ పెట్టి మంచి మేళ తాళాలతో బాణాసంచలతో దేవుణ్ణి ఆగమనం చేస్తాం.
5 రోజులు కానీ 9 రోజులు కానీ పెడతారు.
9 రోజులు.
ఈ 5 రోజులు 9 రోజుల మధ్యలో మీరు ఏమన్నా ప్రోగ్రామ్స్ ఏమన్నా ఉంటాయా? అన్నదాన కార్యక్రమాలు, డ్యాన్స్ ప్రోగ్రాలు?
అన్నదాన కార్యక్రమాలు రోజు మార్చి రోజు జరుగుతూ ఉంటుంది.
రోజు మార్చి రోజు అన్నదానము.
అన్నదానం జరుగుతూ ఉంటుంది. ఇంకా జల్జీకి ముందు రోజు అనుకుంటే మేబీ ఇది డ్యాన్స్ ప్రోగ్రామ్స్, పిల్లలకి ఎంజాయ్మెంట్ కోసం డ్యాన్స్ ప్రోగ్రామ్స్, పోలీస్ వారి శాఖ వాళ్ళ అనుమతితో మేము డ్యాన్స్ ఇది పెడదామని
ఆధ్వర్యం డ్యాన్స్ ప్రోగ్రామ్ అంటే జల్దీకి ఒక రోజు ముందు అదే అన్నమాట.
ఒకరోజు ముందు రోజు
వీళ్ళు ఇప్పుడు వచ్చేసి జల్దీ పోయేటప్పుడు చిన్నపిల్లలందు తీసుకువెళ్ళ
మేము అటువంటి దాంట్లో కేర్ తీసుకుంటాము. చిన్నపిల్లల్ని అక్కడికంతా తీసుకువెళ్ళాము. అన్నీ మేమే దగ్గరుండి మొత్తం చూసుకొని మేమంతా ఐక్యమత్యంతో కలిసి దేవుణ్ణి ఆగమనం చేసి చూసుకుంటాము, తెలియజేస్తాము.
చూసుకుంటారు. అదే అన్నమాట వీళ్ళు చెప్పడము. చిన్నపిల్లల్ని కూడా కేర్ తీసుకొని వీళ్ళు జల్దీకైతే తీసుకువెళ్తాము దేవుని అని చెప్తున్నారు. ఓకే,
బోలో గణేష్ మహారాజ్ కే జై, బోలో గణేష్ మహారాజ్ కే జై, బోలో గణేష్ మహారాజ్.
ప్రస్తుతం జేఎస్ నగర్ పాతపేట పలమనేరులో అయితే ఉన్నాము. ఇక్కడ ఈ నగర్లో వచ్చేసి ప్రతి ఏడు గణేషుని అయితే ప్రతిష్ట అయితే చేస్తారు. చెప్పండి బ్రదర్, ఇంతకుముందు ఎన్నేళ్ళ నుంచి మీరు ఇక్కడ ప్రతిష్టాన చేస్తున్నారు?
ఇక్కడ మేము వచ్చి 5 ఇయర్స్ అవుతుంది. 3 ఇయర్స్గా పెడతానే ఉన్నాము.
3 ఇయర్స్ అయింది అంతేలే.
ఇంతకుముందు వేరే 3 సార్లు.
పోయినసారి అంతకుముందు ఒకసారి మీరు వచ్చినప్పుడు
ఇంతకుముందు వేరే అక్కడ ఉన్నాం మేము, అక్కడ పెడతా ఉన్నాము. ఒక 20 ఇయర్స్గా పెడతానే ఉన్నాము వినాయక చవితి.
20 ఇయర్స్గా పెడతారు.
20 ఇయర్స్గా పెడతాను.
పెట్టి దేవుని
డౌన్ జల్దీ నిమజ్జనం చేస్తాం.
ఇప్పుడు ఎన్ని రోజులు ఇక్కడ మీరు జల్దీకి?
ఇక్కడ 7 days.
7 days. 7 day
7 days శుక్రవారం వస్తుంది కాబట్టి శనివారం జల్దీ చేస్తాం.
శనివారం జల్దీ.
శుక్రవారము అట్లా కదిలిచేసి శనివారం జల్దీ.
ఇప్పుడు ఈ 7 డేస్లో వచ్చేసి ఏమన్నా అన్నదాన కార్యక్రమాలు, ఏమన్నా పాటల పోటీలు?
పాటలు పోటీలు ఇక్కడ అంతా అఫీషియల్స్ అంతా ఉద్యోగాలు పోతుంటారు, టైం ఉండదు. సాయంత్రంలో మాత్రం పూజా కార్యక్రమం డైలీ ప్రతిరోజు ఉంటుంది. ప్రతిరోజు అన్నదానం లాస్ట్ రోజు చూస్తాము.
అన్నదానము లాస్ట్ రోజు.
లాస్ట్ రోజు.
అదే అనమాట వీళ్ళు చెప్పేది.
ప్రోగ్రామ్స్ అంటే కొద్దిగా అఫీషియల్ ఏరియా కాబట్టి కొద్దిగా బయటికి రారని చెప్తున్నారు. సాయంత్రం పూట కొద్దిగా ఈవెంట్ ఉంటే
బాగా పూజా కార్యక్రమం.
సరే, సరే. జల్దీ తీసుకుపోయేటప్పుడు కొద్దిగా పిల్లలందరూ జాగ్రత్తగా తీసుకువెళ్ళి తీసుకురండి బ్రదర్. ఓకే. జై బోలో గణేష్ మహారాజ్కి.
జై.
జై బోలో గణేష్ మహారాజ్కి. జై బోలో గణేష్ మహారాజ్కి.
జై.
ఓకే. ప్రస్తుతం మనం వచ్చి ఏది ఇది కాలనీ? లక్ష్మీనగర్ కాలనీలో అయితే ఉన్నాము. మీరు గత ఎన్నేళ్ల నుంచి విగ్రహాన్ని ప్రతిష్ఠ?
మూడో సంవత్సరం ఇది.
ఇప్పుడు మూడో సంవత్సరం. మూడు సార్లు తీసినా నేను వీడియో ఈడ ఫస్ట్.
ఇది మూడోసారి ఇది.
ఇప్పుడు ఎన్ని రోజులు ఇక్కడ ప్రతిష్టాన?
3 రోజులు.
3 రోజులు.
ఈసారి మాత్రం 3 రోజులు.
3 రోజులు.
మామూలు 11 రోజులు, ఈసారి మాత్రం 3 రోజులు.
3 రోజులకి ఎత్తేస్తున్నారు. జల్దీకి 3 రోజులు పోతాయి. ఏమన్నా కార్యక్రమాలు ఏమేమి ఉంటాయి ఇక్కడ?
ప్రసాదము, రైసు, అన్నదానం అన్ని చేస్తాం.
అన్నదానం చేస్తారు.
అంతే. వీధిలో ఎవరు ఎంతమంది వస్తే అంతమందికి.
అందరికి అన్నదానము అంతా.
అన్నీ ఉంటాయి.
ప్రోగ్రాంలు, ఆటల పోటీలు అయ్యి.
అదంటే ఏం లేదు. డ్రమ్స్, కోలాటం పెట్టాలా అనుకున్నాము. ఆ మనిషి దొరకలే మనకు.
సరే అయితే.
బుక్ అయిపోయింది. అంటే కూడా అంటే బుకింగ్ అయిపోయింది.
సరే, సరే. ఉన్న కాడికి మీరు జల్దీ పోయేటప్పుడు పిల్లలను జాగ్రత్తగా తీసుకుపోయి జాగ్రత్త.
పిల్లలు పిలుచుకుపోము. పెద్దవాళ్ళు పోతాము. పెద్దవాళ్ళు పిల్లలు అంటే.
సరే, ఓకేలే బ్రదర్, హ్యాపీగా చేయండి. జై బోలో గణేష్ మహారాజ్కి. జై బోలో గణేష్ మహారాజ్కి. జై బోలో గణేష్ మహారాజ్కి. ఓకే. ప్రస్తుతం మనము కేవీఎస్ స్ట్రీట్లో అయితే ఉన్నాము. ఇక్కడ కూడా వినాయకుని విగ్రహాన్ని అయితే ప్రతిష్ఠించి ఇక్కడైతే పూజలు చేస్తున్నారు భక్తులు వచ్చేసి. చెప్పండి అన్న, మీరు ఎన్ని రోజుల నుంచి?
9 రోజులు పెట్టాలనుకుంటున్నాం.
ఆహా, ఎన్నేళ్ళ నుంచి ఇక్కడ మీరు ప్రతిష్ఠ చేస్తున్నారు?
ఇక్కడ మేము
30 ఏళ్ళు.
30 ఏళ్ళుగా చేస్తున్నాము. మధ్యలో ఏదో కొద్దిగా ఇదయ్యి ఆపేసాము. ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ చేసాము.
మళ్ళీ స్టార్ట్ చేస్తున్నారు, స్టార్ట్ చేసినారు. ఎన్ని రోజులు ఇక్కడ నిమజ్జనానికి తీసుకువెళ్తారు?
9 రోజులు.
9 రోజులు. ఈ 9 రోజుల్లో ఏమన్నా ప్రోగ్రామ్స్ ఏమన్నా ఉంటాయా?
ప్రోగ్రామ్స్ ఉన్నాయి.
ప్రోగ్రామ్స్ ఏమేమి ప్రోగ్రామ్స్ ఉంటాయి బ్రో?
కొట్టడము.
ఉట్టి కొట్టడం.
అన్నదానము, డాన్సు, అలాంటివి.
అలాంటివి ఉంటాయి. అది అన్నమాట. ఇప్పుడు లాస్ట్ తొమ్మిదో రోజు జల్దీ పోయేటప్పుడు మేళతాళాలతో బాగా
మేళతాళాలతో అంతరంగ వైభవంగా
అది జల్దీ పోతారు. అదే అనమాట. మొత్తానికైతే మీరు జల్దీ పోయేటప్పుడు కొద్దిగా పిల్లోళ్ళను తీసుకుపోయినా కూడా కొద్దిగా కేర్ తీసుకోండి.
ఓకే.
వాళ్ళని తీసుకువెళ్ళినా జాగ్రత్తగా తీసుకొని రండి. ఓకే, అంతా యూత్ అంతా ఉన్నారు. జై బోలో గణేష్ మహారాజ్కి. జై బోలో గణేష్ మహారాజ్కి. ప్రస్తుతం మనము KV street first second క్రాస్లో అయితే ఉన్నాము. ఇక్కడ వీరు కూడా వినాయకుని ప్రతిష్ఠించి ప్రజలందరూ సుఖశాంతులతో ఉండాలని వినాయకుని అయితే ప్రార్థిస్తున్నారు. చెప్పండి బ్రదర్, ఎన్ని రోజుల నుంచి మీరు ఇట్లా విగ్రహాన్ని ప్రతిష్ఠించి పూజలు చేస్తున్నారు? ఎన్ని ఏళ్ళ నుంచి?
12 ఇయర్స్.
ఇయర్స్ నుంచి పెడతాను.
12 ఇయర్స్ నుంచి. కొద్దిగా గట్టిగా చెప్పండి.
12 ఏళ్ళుగా పెడతాను.
12 ఏళ్ళుగా.
12 ఏళ్ళుగా పెడుతున్నాం.
12 ఏళ్ళుగా పెట్టి ఇక్కడ మంచిగా ఎలా వైభవంగా చేస్తున్నారు.
ఇక్కడ వైభవంగా చేస్తారు.
ఎన్ని రోజులు జల్దీకి తీసుకువెళ్తారు బ్రదర్?
జల్జీకి 14 డేస్. వచ్చే శనివారం కాకుండా దాని తర్వాత శనివారం 21వ తేదీ.
ఈ మధ్య ఇప్పుడు ఈ గ్యాప్లో ఏమన్నా పోటీలు కానీ కార్యక్రమాలు ఏమన్నా ఉంటాయా?
ఒక దాదాపు 5 ఇయర్స్గా ముగ్గుల పోటీలు బాగా జరుగుతున్నాయి ఇక్కడ. ముగ్గుల పోటీలు, మళ్ళీ పిల్లలకి గేమ్స్ అవి ఇవి జరుగుతున్నాయి. లాస్ట్ ఇయర్ అయితే డ్రాయింగ్ కాంపిటీషన్ పెట్టినాము, పిల్లల్లో టాలెంట్ తీసుకురావాలనేసి. తర్వాత వాళ్ళకి తగిన బహుమానాలు ఉంటాయి. దానికి తోడు ఇడ్లీ కాంపిటీషన్ అయినా ఒకటి లాస్ట్ ఇయర్ కొత్తగా ఇంట్రడ్యూస్ చేసినాము.
అంటే పిల్లల్ని బాగా ఎంకరేజ్ చేస్తున్నారు.
పిల్లల్ని బాగా ఎంకరేజ్ చేస్తాం.
అదే వాళ్ళే ఇప్పుడు
ఈ వీధిలో కూడా మాకు యూనిటీ బాగుంటుంది. అందరూ బాగా సపోర్ట్ చేస్తారు, బాగా సపోర్ట్ ఇస్తారు.
సరే, ఓకే బ్రదర్, బాగా వచ్చేసి జల్దీకి వెళ్ళేటప్పుడు చిన్నపిల్లలను కొద్దిగా జాగ్రత్తగా తీసుకోండి, కేర్ తీసుకోండి, <laughs> అదే అనమాట.
వాళ్ళని జాగ్రత్తగా తీసుకెళ్తాం.
ఎలాంటి ఇబ్బంది లేకుండా చేసుకోండి. ఓకే, మరి జై బోలో గణేష్ మహారాజ్కి జై. బోలో
గణేష్ మహారాజ్కి బోలో గణేష్ మహారాజ్కి.
జై. అదే అనమాట. ఇక్కడ అంతా ఈరోజు వినాయక చవితి సందర్భంగా మొత్తం వచ్చేసి ఇక్కడ యూనిటీ మొత్తం అంతా వీళ్ళు చాలా బాగా అయితే చేసుకుంటాము అంటున్నారు. ఓకే, సర్లే బ్రదర్.
ఓకే.
ప్రస్తుతం మనము కేవీ స్ట్రీటు ఫస్ట్ క్రాస్లో అయితే ఉన్నాము. ఇక్కడ కూడా వినాయకుని అయితే ప్రతిష్ఠించారు. చెప్పండి బ్రదర్, ఎన్నేళ్ళ నుంచి మీరు విగ్రహాన్ని ఇలా ప్రతిష్ఠ చేస్తున్నారు?
25 ఏళ్ళుగా మేము ఈ వీధిలో పెడుతున్నాం సార్.
ఫస్ట్ క్రాస్లో. ఎన్ని రోజులకు నిమజ్జనం చేస్తారు?
Sunday, next Sunday.
3 రోజులు.
3 రోజులకు. ఈ మధ్యలో మీరేమన్నా ప్రోగ్రామ్స్ ఏమన్నా ఉంటాయా? కార్యక్రమం, ముగ్గుల పోటీలు. చెప్పండి, games.
Games, musical chairs, running race, pencils.
ఇవన్నీ పెడతారు. అన్నదాన కార్యక్రమం.
మ్యూజిక్ అన్ని.
అదే అనమాట. సండే రోజు జల్దీ 9, అదే నెక్స్ట్ సండేకి. సరే.
7 గంటలకు అన్నదానం ఉంటుంది.
ఎప్పుడు?
రోజు 7 గంటలకి.
డైలీనా? డైలీ. రోజు అన్నదానము.
100 మంది.
జల్దీ అయ్యేంత వరకు రోజు అన్నదానము, రోజుకు ఒక 100 మందికి అయితే అన్నదాన కార్యక్రమం చేస్తారు.
ఫ్రైడే రోజు మాకు ముగ్గుల పోటీ కానీ, మా పెద్దవాళ్ళకి ముగ్గుల పోటీ, పిల్లలకి
ఉట్టి కార్యక్రమం కూడా ఉంటాయి. బాగా బాగా హంగామాగా చేస్తారు పిల్లలకు.
Lemon spoon, running.
సరే, ఓకే. ఇప్పుడు వచ్చేసి జల్దీ రోజు చిన్నపిల్లలను జాగ్రత్తగా తీసుకుపోయి జాగ్రత్తగా తీసుకొని రండి. KV street first cross. Okay. జై బోలో గణేష్ మహారాజ్కి జై. బోలో గణేష్ మహారాజ్కి జై. బోలో గణేష్ మహారాజ్కి సరే, ఓకే. కొద్దిగా అట్లా.
ప్రస్తుతం మనము చిన్నగాండ్ల వీధిలో ఉన్నాం కదా. చిన్నగాండ్ల వీధిలో వచ్చేసి ఇక్కడ వినాయకుని అయితే ప్రతిష్ఠించారు. గత ఎన్నేళ్ళుగా ఇక్కడ వినాయకుని ప్రతిష్ఠిస్తున్నారన్నా?
15 సంవత్సరాలు.
15 సంవత్సరాల నుంచి. అదే అనమాట. 15 ఏళ్ళుగా వీళ్ళు విగ్రహాన్ని అయితే ప్రతిష్ఠించి భక్తులకు ఆయురారోగ్యాలు పొందాలని కోరుకుంటున్నారు. ఇప్పుడు ఎన్ని రోజులకు జల్దీ?
9 రోజులు.
Next Sunday.
9 రోజులు. అదే అనమాట. 9 రోజులు అయితే జల్దీ చేస్తామని చెప్తున్నారు. ఇప్పుడు 9 రోజుల లోపల ఏదన్నా కార్యక్రమాలు ఏమన్నా ఉన్నాయా?
కండక్ట్ చేస్తాం మామూలుగా మిమిక్రీ ప్రోగ్రాము, ఇంకా మ్యాజిక్ షో అని చెప్పేసి కండక్ట్ చేస్తాము. అది కాకుండా పిల్లలు ఉన్నారు కాబట్టి వాళ్ళకి డ్యాన్స్ ప్రోగ్రామ్.
డ్యాన్స్ ప్రోగ్రాంలు ఉంటాయి. అది అన్నదాన కార్యక్రమము?
అన్నదాన కార్యక్రమం కోసం
అయ్యే.
లాస్ట్ రోజు మాత్రం, జల్దీ రోజు మాత్రం అందరికీ.
అదే అన్నమాట. ఇప్పుడు జల్దికి తీసుకుపోయేటప్పుడు పిల్లలందు తీసుకువెళ్ళకుండా కొద్దిగా జాగ్రత్తగా తీసుకుపోయి జల్దీ చేసి రండి, అంతే కదమ్మా? అది ఓకే. జై బోలో గణేష్ మహారాజ్కి.
జై బోలో గణేష్ మహారాజ్కి. జై బోలో గణేష్ మహారాజ్కి. జై బోలో.